Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి కాంగ్రెస్ మండల అధ్యక్షులు నూకల బాలరెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానిగా మంచి పరిపాలన అందించారని గుర్తు చేశారు. బ్యాంకులను జాతీయం చేశారని, ఈ విధంగా దేశానికి ఆమె చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నీల మురళి, కరుణాకర్ రెడ్డి, నరేష్ పాల్గొన్నారు.
శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి మండల కాంగ్రెస్ పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఉక్కు మహిళగా, భారత తొలి మహిళా ప్రధానిగా బ్యాంకులను జాతీయం చేసిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారికి ఘనత దక్కింది. పేద ప్రజలకు ఎన్నో సంస్కరణలు చేసి ఇందిరాగాంధీ పేద ప్రజలకు అంకితం చేసింది. గరీబీ హఠావో నినాదంతో పేద ప్రజల గుండెలో చెరగని ముద్ర వేసింది. అలాగే ఈరోజు మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ కలలను సాకారం చేయడానికి ఇందిరమ్మ ఇళ్లను కూడా త్వరలోనే పేద ప్రజలకు అందిస్తుంది. దీపావళి కానుకగా పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లను అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ పక్షాన అందిస్తుంది.
మాజీ ప్రధాని ఇందిరా ప్రియదర్శిని గాంధీ గారు వారి చేసిన సేవలను మరి వారి వర్ధంతికి బచ్చన్నపేట కాంగ్రెస్ నాయకులందరూ కూడా నివాళులు ఘటించడం జరిగింది. మరి ఈరోజు వారు చేసిన సేవలను మరి ఈరోజు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది, నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెహ్రూ గారి బిడ్డగా మరి మొట్టమొదటి భారత ప్రధానిగా మన దేశానికి, కాంగ్రెస్ పార్టీకి వారు చేసిన సేవలు ఎనలేనిగా గుర్తించబడ్డాయి. కాబట్టి కేవలం కాంగ్రెస్ శ్రేణులే కాకుండా దేశమంతా కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు చేసినటువంటి భూ పంపిణీ చట్టం కావచ్చు, మహిళల హక్కుల కోసం కావచ్చు, మహిళా సాధికారత కోసం వారు పోరాడిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరియు ఈరోజు పెద్ద ఎత్తున బచ్చన్నపేట మండలంలో మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో, టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో గొప్పగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దుకున్నాం. మరి వారు బాధాకరం ఏంటంటే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి సిక్కు వ్యతిరేక పోరాట విధానాల్లో వాళ్ళు మరణించడం జరిగింది. అదొకటి బాధాకరం. కానీ దేశానికి చేసిన సేవలు ఎనలేనిగా గుర్తించబడ్డాయి. వారు ఆ సేవలను గుర్తించి భారత ప్రభుత్వం భారత రత్న అవార్డును కూడా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్ని ఇంకా భవిష్యత్తులో కూడా వారి జయంతులు, వారి వర్ధంతులు ఎప్పటికప్పుడు వారి జీవిత చరిత్రను వారి కాంగ్రెస్ పార్టీకి మరియు వారి దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకోవాలని కోరుతున్నాను.